నమస్కరిస్తూ సభాధ్యక్షులు సోదరులు రమేష్ గారికి, అదేవిధంగా పెద్దలు డాక్టర్ సుబ్బారావు గారికి, ఎస్పి నగేష్ బాబు గారికి, సోదరులు పాతూరు నాగభూషణం గారికి, సిటిజన్స్ ఫోర్స్ సంస్థ మాధ్యమంగా సమాజానికి సేవలు అందిస్తున్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి సోదర సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఒక చక్కటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు అందించినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తున్నాను. ఇది మనసులో నుండి వచ్చినటువంటి మాట. ఎందుకంటే మా తల్లిగారైనటువంటి బసవరామ్ తారకం గారిని మేము ఇదే క్యాన్సర్కి 1984వ సంవత్సరంలో మేము కోల్పోవటం జరిగింది. ఆ సందర్భంలో మా తల్లిగారు పడినటువంటి బాధ, వారు లింఫోమా అనేటువంటి ఒక క్యాన్సర్కి వారు బలైపోయారు. అప్పట్లో వారు పడినటువంటి ఇబ్బంది ఎంత బాధాకరంగా ఉంటుందో ఆ పరిస్థితి మనందరికీ తెలియనటువంటి విషయం. అయితే మేము దగ్గర నుండి చూసినటువంటి సందర్భంలో ఒక రకంగా మేము ఆవిడ పడినటువంటి బాధని మేము కూడా అనుభవించాము అని చెప్పి చెప్పక తప్పదు. వారిని కోల్పోయిన తర్వాత మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు వెంటనే క్యాన్సర్ హాస్పిటల్ని నెలకొల్పాలి అని చెప్పి వారు సంకల్పించడం, ఆ తర్వాత బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని వారు స్థాపించడం, ఎందరో క్యాన్సర్ గ్రస్తులకి దాని మాధ్యమంగా వారు సేవను అందించడం, ఆ హాస్పిటల్ని ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో మా తండ్రి గారు చెప్పింది ఒకటే, దగ్గర నుండి చూసాము, సంపూర్ణంగా వారికి ఒక పరిష్కారము లేకపోతే వారికి ఆ బాధని తొలగిస్తాము అని చెప్పి చెప్పలేకపోయినా కనీసం వారికి సరి అయినటువంటి వైద్యం అందించాలి అనేటువంటి సంకల్పం. ఎందుకంటే అప్పట్లో ఈ పార్టీ క్యాన్సర్కి సంబంధించినటువంటి ఆరోగ్య వస్తువులు కూడా అప్పుడు సరిగ్గా లేవు. అప్పటి నుండి కూడా ఆ తల్లిగారి పేరు మీద స్థాపించడం వలన కావచ్చు, లేదా మా తండ్రి గారి సంకల్ప బలం కావచ్చు, ఏ విధంగా ఆ హాస్పిటల్ ఇప్పుడు తనకంటూ ఒక స్థాయిని, స్థానాన్ని సంపాదించిందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు.
ఇవాళ చూసినట్లయితే క్యాన్సరు ప్రబలిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇందాక నాగభూషణం గారు అదే విషయాన్ని వారు తెలియజేశారు. ఒక్క 2022 సంవత్సరంలోనే, ఒక్క సంవత్సరంలోనే 14.5 లక్షల మంది క్యాన్సర్ బారిన పడ్డారు అని చెప్పి మనకి సర్వేలు తెలియజేస్తున్నటువంటి విషయం. అంటే మన దేశంలో ప్రతి 9 మందికి ఒకరు క్యాన్సర్తో నిర్ధారించబడుతున్నారు అని చెప్పి సర్వేలు తెలియజేస్తున్నటువంటి సత్యం. ఇటువంటి సందర్భంలో అంతటి బాధాకరమైనటువంటి అనారోగ్య పరిస్థితిలో సరి అయినటువంటి వైద్యం అందించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం అందరికీ తెలుసు. అయితే ఏ ఆరోగ్య పరిస్థితి అయినా సరే ఒకటి ప్రివెన్షన్, అంటే రాకుండా మనం ఎలాగూ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ట్రీట్మెంట్, వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి ఆరోగ్య సహాయం వారికి అందించాలి. మూడు, వారికి అందించవలసినటువంటి ఆ బాధ నుండి నివృత్తి చేయడానికి ఏ రకమైనటువంటి సహకారం అందించగలం. ఈ మూడు అంశాలు ఏ ఆరోగ్య కారణానికైనా ఇది చాలా ప్రధానమైనటువంటి. అయితే ఇవాళ చూసినట్లయితే ప్రివెన్షన్కి వచ్చేటప్పటికి సమాజంలో ఉన్నటువంటి వారు గుట్కాలు కావచ్చు, లేకపోతే పొగాకుకు సంబంధించి కావచ్చు, లేదా సిగరెట్లు కావచ్చు, లేదా మద్యం కావచ్చు, ఇవి సమాజంలో పెరిగిపోతున్నటువంటి సందర్భంలో, ఆ వాడకం పెరిగిపోతున్నటువంటి సందర్భంలో మనం సరిగ్గా వాటిని నిషేధించలేకపోతున్నాము. కనుక ఆ వ్యాధి బారిన పడకుండా ఎవరిని కూడా మనం నిరోధించలేకపోతున్నాం. కనుకనే సంఖ్య పెరిగిపోతున్నది అని ఇందాక నాగభూషణం గారు చెప్పినటువంటి మాట. ఆ రెండవది ట్రీట్మెంట్, ఏ రకమైనటువంటి వైద్య సహకారం మనం ప్రజలకు అందిస్తున్నాం అనేటువంటి విషయం. ఒకానొక సందర్భంలో సర్వే చేసినప్పుడు రెండు కారణాల వద్ద భారతదేశంలో పేదరికంలోకి ప్రజలు నెట్టివేయబడుతున్నారు. ఒకటి, వ్యవసాయానికైనటువంటి అప్పు తీసుకుని వచ్చి దాన్ని తిప్పి కట్టలేనటువంటి సందర్భంలో. రెండవది, అనారోగ్య బారిన పడిన తర్వాత వైద్యానికి అయ్యేటువంటి ఖర్చు వారి దగ్గర లేనటువంటి నేపథ్యంలో బయట నుండి అప్పు తీసుకుని వచ్చి దాన్ని తిప్పి కట్టలేనటువంటి సందర్భంలో ఈ రెండు కారణాల వల్ల అత్యధిక సంఖ్యలో ప్రజలు పేదరికంలోకి నెట్టివేయబడుతున్నారు అని చెప్పి అనేక అంతర్జాతీయ సంస్థలు మనకి తెలియజేసినటువంటి విషయం. కనుక ఈ సందర్భంలో మనం ప్రజలకి వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మనందరి మీద ఉన్నది.
ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేయొచ్చు. క్యాన్సర్ వ్యాధిని కనుక మనం తీసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం క్యాన్సర్ సెంటర్స్ని నెలకొల్పడం, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ అనేటువంటి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ని ప్రపంచంలోనే అతి గొప్ప అతి పెద్ద హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అని అందరూ కూడా కొనియాడుతున్నారు. దాని మాధ్యమంగా పేదలకి సహాయాన్ని అందించడం. ఈ మధ్య కాలంలో బడ్జెట్లో చూసాం క్యాన్సర్ కేర్ సెంటర్స్ని స్థాపించడం. అది మాత్రమే కాకుండా 36 ప్రాణాంతకమైనటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం విదేశాల నుండి మనం తెప్పించుకుంటున్నటువంటి మందులకి కస్టమ్స్ని ఎత్తివేయడం, డ్యూటీ, ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చేస్తూనే ఉన్నాయి. ఇది సరిపోతుందా అంటే సరిపోదు. ఎందుకంటే 144 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో అత్యధికులు గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారని చెప్పి మనందరికీ తెలుసు. వైద్య సౌకర్యాలు అన్నీ కూడా ఈ మధ్యకాలంలో పట్టణాలకి పరిమితమవుతున్నటువంటి సందర్భంలో గ్రామీణ ప్రాంతంలోకి ఈ వస్తువుల్ని ఎలా తీసుకువెళ్ళాలి అనేటువంటి విషయం మీద మనమందరం కూడా దృష్టి కేంద్రీకరించవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఇవాళ వారు తెలియజేశారు, మేము ఇంచుమించు ఒక గ్రామీణ ప్రాంతంలో మేము క్యాన్సర్ హాస్పిటల్, రీసెర్చ్ సెంటర్ కూడా మేము పెడుతున్నామని చెప్పి ఇందాక పెద్దలు చెప్పడం జరిగింది. రమేష్ గారు మనకి తెలియజేశారు. ఇది మనమందరం స్వాగతించదగ్గ విషయం. కేవలం అనారోగ్యం వచ్చినటువంటి వారికి వైద్య సహకారం అందించడం మాత్రమే కాదు, దాని మీద రీసెర్చ్ కూడా చేయవలసినటువంటి అవసరం. పురుషుల్లో చూసినట్లయితే ఇవాళ ప్రాస్టేట్ క్యాన్సర్ దగ్గర నుండి, కోలోన్ క్యాన్సర్ దగ్గర నుండి ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. ఓరల్ క్యాన్సర్ ఇవాళే చూస్తున్నాం, ఓరల్ క్యాన్సర్ కూడా పెద్ద ఎత్తున పెరిగిపోతుందని. మహిళల్లో చూసినట్లయితే breast cancer, cervical cancer, breast cancer ఇవాళ అత్యధిక మహిళలు మరణించడానికి కారణం అని చెప్పి మనకి నిర్ధారించడం జరుగుతుంది. అయితే ఇది దీని పట్ల అవగాహన మనం ఎలా పెంపొందించగలం, ప్రివెంట్ చేయాలి అని అంటే మనం ప్రజల్లోకి విషయాలు తీసుకుని వెళ్ళడం, లేదా గ్రామీణ ప్రాంతాల్లోకి ఏదైనా మెడికల్ బ్యాచెస్ని పంపించి అక్కడ స్క్రీనింగ్ చేయించడం. సాధారణంగా క్యాన్సర్ చాలా వరకు చివరి స్టేజీల్లోనే మనం కనుగొంటాం. ఎందుకంటే మొట్టమొదటి స్టేజెస్లో ఎక్కడా కూడా స్క్రీనింగ్ సరిగ్గా జరగనటువంటి సందర్భంలో ఎవరికి కూడా అర్థం కాదు ఎప్పుడు వస్తుంది. ఇప్పుడు ప్యాప్స్మియర్ అనేది చేసినట్లయితే మనకి సర్వైకల్ క్యాన్సర్ తెలిసిపోతుంది. కానీ ఎంతమంది మహిళలు గ్రామీణ ప్రాంతాల్లో చేయించుకుంటున్నారు? ఒక వయసు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఈ వైద్య పరీక్షలు అన్నవి మనం చేయించుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది అనేటువంటి విషయం మనకి ముందు ప్రజల్లో అవగాహన తీసుకురావాల్సినటువంటి బాధ్యత చాలా ఉంది.
కనుక ఈ పట్టణ గ్రామీణ ప్రాంతాల మధ్య ఉన్నటువంటి ఆ దూరం ఏదైతే ఉందో దాన్ని భర్తీ చేస్తూ ఇవాళ కేవలం పట్టణ ప్రాంతాల్లో కాదు, ఈ వైద్య సౌకర్యాలన్నింటినీ కూడా మనం గ్రామీణ ప్రాంతాలకు కూడా తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత, ఆ బాధ్యత సిటిజన్స్ ఫోర్స్ వాళ్ళు తీసుకున్నటువంటి సందర్భంలో వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా క్యాన్సరు కేవలం ప్రివెన్షను, ట్రీట్మెంట్ కాదండి, ఆ తర్వాత పాలియేటివ్ కేర్ అనేది, అంటే ఆ బాధని తట్టుకోవడం చాలా చాలా కష్టం. కనుక ఆ బాధలో, ఆ ఇబ్బందిలో, ఆ నొప్పిలో ఉన్నటువంటి ఆ పేషెంట్కి కనుక మనం కనీసం కొంతైనా సరే ఆ బాధని మనం తగ్గించగలిగితే, ఆ నొప్పిని తగ్గించగలిగితే మనం ఆ పేషెంట్కి చాలా చాలా సేవ చేసినట్లు. మా తల్లిగారు నేను స్వయంగా చూశాను. కనుక ఆ పాలియేటివ్ కేర్ ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు చాలా చాలా రీసెర్చ్ జరగవలసినటువంటి అవసరం కూడా చాలా ఉంది. ఇప్పటికే చాలా జరిగింది, ముందుకు పాలియేటివ్ కేర్ తీసుకుని వచ్చారు, కానీ మరింత రీసెర్చ్ జరగవలసినటువంటి అవసరం కూడా దీంట్లో ఉంది. కనుకనే కేంద్ర ప్రభుత్వం క్యాన్సర్ కేర్ సెంటర్స్ అని ప్రతి జిల్లాలో ఒక సెంటర్ని స్థాపించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన బడ్జెట్లో కూడా చెప్పారు. దీని మాధ్యమంగా ఏంటంటే కుటుంబ సభ్యులు వెళ్ళి అక్కడ ఉండటం కావచ్చు, లేకపోతే క్యాన్సర్ గ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ నొప్పి తగ్గించడానికి వారు అక్కడికి వెళ్ళి ఉన్నప్పుడు వారికి ఆ సౌకర్యాన్ని అందించడం కావచ్చు. ఇవన్నీ కూడా ఆ క్యాన్సర్ కేర్ సెంటర్స్లో మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు. కనుక ఇవాళ ఈ క్యాన్సర్ మహమ్మారి పెరిగిపోయినటువంటి సందర్భంలో ఇందాక వారు చెప్పారు, కరోనా వచ్చిన దగ్గర నుండి హార్ట్ అటాక్ ఒకటి, లేదా క్యాన్సరు, మూడవది కిడ్నీ, ఇవి చాలా చాలా ఎక్కువగా మనం సమాజంలో చూస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం మంచి మెరుగైనటువంటి సహకారం, వైద్య సహకారం ప్రజలకి అందివ్వాల్సినటువంటి సందర్భంలో సిటిజన్స్ ఫోర్స్ వాళ్ళు ముందుకు వచ్చి వారు ఒక సామాజిక స్పృహతోటి, సామాజిక బాధ్యతగా వారు ఇవాళ ఈ క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్ ప్లస్ హాస్పిటల్ని స్థాపించడానికి ముందుకొచ్చినటువంటి సందర్భంలో వారిని నేను అభినందిస్తున్నాను. ఇందాక అనుకున్నాం ప్రభుత్వాలు చాలా చేస్తాయి, కానీ ప్రభుత్వాలకి ప్రతి మారుమూల ప్రాంతానికి వెళ్ళేటువంటి సామర్థ్యం ఉండదు. అటువంటి సందర్భంలో ఇటువంటి సామాజిక స్పృహతోటి సంస్థలు ముందుకు వస్తే ప్రజలకి ఏదైతే ప్రభుత్వాలు అందివ్వాలి అని చెప్పి భావిస్తున్నారో వారికి సమర్థవంతంగా వీటన్నిటినీ అందించేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలు చెప్పినటువంటి మాట, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీ తోయం వైద్యో నారాయణో హరిహి అన్నారు మన పెద్దలు. అంటే వ్యాధి బారిన పడినటువంటి శరీరము శవంతో సమానం. అటువంటి శవానికి వైద్యాన్ని అందించేటువంటి వైద్యుడు స్వయంగా నారాయణుడితో సమానం అని చెప్పి మన పెద్దలు చెప్పినటువంటి మాట. ఇక్కడ ఉన్నారు చాలామంది వైద్యులు. వారు ఆ స్పృహతోటి ముందుకొచ్చి ఈ మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి సందర్భంలో వారందరికీ వైద్యో నారాయణో హరిహి అంటూ శిరస్సు వంచి నమస్కరిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.